భారతదేశంలో హిందువులకు క్రైస్తవుల వల్ల, ముస్లింల వల్ల, భారతదేశ క్రైస్తవులు ముస్లింల వల్ల ప్రమాదం ఉందా? గ్రామంలో పంచాయతీ ఎలక్షన్లు జరుగుతాయి కదా, పంచాయతీ ఎలక్షన్లు పంచాయతీ వార్డు సభ్యుడి దగ్గర నుంచి దేశ ప్రధానమంత్రి వరకు హిందువులే ఉన్నారు భారతదేశంలో. సుమారు 12 ఏళ్లుగా భారతదేశాన్ని మాది దేవుళ్ల పార్టీ అని చెప్పే బీజేపీ పరిపాలిస్తోంది. దేశ ప్రధానమంత్రి కట్టర్ హిందువు, దేశ హోంమంత్రి కట్టర్ హిందువు, మన దేశ రాష్ట్రపతిగా నియమించబడినటువంటి ద్రౌపది ముర్ము గారు కట్టర్ హిందువు, ఉపరాష్ట్రపతి సిపి రాధాకృష్ణన్ గారు కట్టర్ హిందువు, ఆర్థిక మంత్రి కట్టర్ హిందువు. భారతదేశంలో సగం కంటే ఎక్కువ రాష్ట్రాల్లో బీజేపీ అధికారంలో ఉంది. ముఖ్యమంత్రులు కట్టర్ హిందువులు. కాంగ్రెస్ పార్టీ గెలిచినటువంటి రాష్ట్రాల్లో కూడా ముఖ్యమంత్రులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రులు కూడా కట్టర్ హిందువులు. కేంద్ర మంత్రులు కట్టర్ హిందువులు, రాష్ట్ర మంత్రులు కట్టర్ హిందువులు, నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, పార్లమెంటు సెగ్మెంట్లో ఎంపీలు కట్టర్ హిందువులు, పోలీస్ డిపార్ట్మెంట్లో ఐపీఎస్లుగా, ఐజీలుగా, డిఐజీలుగా, డీజీపీలుగా డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అన్ని శాఖల్లో కట్టర్ హిందువులే ఉన్నారు అధికారంలో. ఇక ఐఏఎస్లు కూడా అధిక భాగం హిందువులే ఉన్నారు. జడ్జిలు, కోర్టుల్లో వాదించే న్యాయవాదుల దగ్గర నుంచి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి వరకు కట్టర్ హిందువులే ఉన్నారు. జిల్లా కోర్టులో వాళ్లే, రాష్ట్ర కోర్టులో వాళ్లే, సుప్రీంకోర్టులో వాళ్లే, అన్ని చోట్ల. ఇక ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మొత్తం కూడా హిందువుల చేతుల్లోనే ఉంది. సాధారణమైనటువంటి యూట్యూబ్ ఛానల్ దగ్గర నుంచి శాటిలైట్ తో నడిచే శాటిలైట్ ఛానల్స్ వరకు అన్ని కూడా హిందుత్వవాదుల చేతుల్లోనే ఉన్నాయి. TV9 హిందువుల ఛానలే, ఎన్టీవీ హిందువుల ఛానలే, ఈటీవీ హిందువుల ఛానలే, మహా న్యూస్ హిందువుల ఛానలే. చెప్పుకుంటూ పోతే ఎన్ని ఛానల్స్ ఉన్నాయో అన్ని ఛానల్స్, అవి తెలుగా, హిందీయా, ఇంగ్లీషో పక్కన పెట్టండి, 100లో 99 హిందువుల ఛానల్సే ఉన్నాయి. ఇక పత్రికలు అంటారా, పత్రికలన్నీ కూడా హిందువుల పత్రికలే ఉన్నాయి. స్కూల్